10,000కే 10 పరుపులు, క్వీన్ సైజ్ పరుపులు ఎలా తయారు చేసుకోవచ్చు? మీరందరూ ఆశ్చర్యపోతారు, 10,000కు 10 పరుపులు అంటే అని. మీకు చూపిస్తాను. ఇదే పరుపుని బయటకు వచ్చేసరికి వాళ్ళు ఎంత అమ్ముతారో మొత్తం వీడియోలో క్లారిటీ చెప్తాను చూడండి. ఇప్పుడు కట్ చేసి చూపిస్తా. దీన్నే వీళ్ళు 10 పరుపులు చేసి ఒక్కొక్క పరుపు 10,000, 5,000, ఎవరిష్టం వాళ్ళది, రకరకాలుగా అమ్ముతుంటారు అనేది మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఏందని చెప్పి చూస్తున్నారా? దీన్ని ఈపీ షీట్ అంటారండి. ఒక బస్తాకి 10 పరుపులు ఉంటాయి. ఇది వచ్చేసరికి 5, 6.5 సైజు వస్తుందండి షీటు. ఈ బస్తా 10,000 పెట్టి కొనుక్కొని ఈ ఈపీ షీట్ని 2 అంగుళాలు, 4 అంగుళాలు, 6 అంగుళాలు, ఎన్ని అంగుళాలు కావాలంటే అన్ని అంగుళాలు ఇది వేసేసుకొని జిప్పు గారు కొనుక్కోండి. బస్తా 10,000 దొరికింది అంటే దాదాపుగా 20 అంగుళాలు హైట్ వచ్చింది పరుపు మొత్తం కలిపి. మొత్తం పరుపు వేసుకుంటే 10,000, 20 అంగుళాల పరుపు. ఇది వాడచ్చా వాడకూడదా అనేది మీరు గూగుల్ సెర్చ్ చేసుకోండి, నేను చెప్పటం కాదు. ఈపీ షీట్ అనేది వాడకూడదు. ఈపీ షీటే మేము వాడతాము, అది మాకు తెలుసు, మేము మంచిది అనుకుంటున్నాము అనుకునే వాళ్ళు మాకు కాల్ చేయండి, మేము పంపిస్తాం. 10,000 ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా. తెనాలి రేటు 10,000. 10 పరుపులు ఉంటే క్వీన్ సైజు 10,000 రూపాయలు. అట్లాగే ఈపీ షీట్ కింద వేసుకొని పైన హెచ్ఆర్ ఫోము, లేకపోతే పైన పియూ ఫోము, లేకపోతే పైన రీబాండెడ్, లేకపోతే పైన కాయిరు, మీరు ఏదైనా వేసుకుంటా అన్నా వేసుకోవచ్చు. హైట్ పెంచుకోవడం కోసం వేసుకోవచ్చు, కానీ మంచిది కాదు. అయితే డైరెక్ట్గా ఇది కొనుక్కుంటే 100% మంచిది కాదనుకోండి. దీనిపైన వేరేది ఏదైనా వేసుకుంటే 70-80% మంచిది కాదు. అంటే ఆ 30% కూడా మీరు పైన వేసుకునే ఫోమును బట్టి దీని మీద ప్రెషర్ పడదు కాబట్టి పర్వాలేదు. ఇదేంటంటే ఈపీ షీట్లో గుంత ఇలా కొట్టంగానే గుంత పడిపోద్ది, సొట్ట పడిపోద్ది. మనం ఒకసారి అణిగిపోయిందంటే మళ్ళీ పైకి లేగదు. సపోజ్ దీని మీద సుత్తి పెట్టి కొట్టామను, సుత్తి పడింది అనుకోండి సొట్ట పడిపోద్ది. ఏదైనా బరువు వాడి గుండ్రాయి పడింది అనుకోండి సొట్ట పడిపోద్ది. దీంట్లో అన్ని మైనస్లు ఉన్నాయి. అందుకనే ఈపీ షీట్ మంచిది కాదు నాకు తెలిసి. ఇప్పుడు ఈపీ షీట్ పరుపుల్నే ప్రతి కంపెనీ వాళ్ళు కూడా వాళ్ళ రంగు, ఆ పరుపు కంపెనీని బట్టి వాళ్ళ రంగు వేయించుకొని 6 అంగుళాల పరుపు అనుకోండి, 5 అంగుళాలు 4 అంగుళాలు ఈపీ షీట్ వేసి 1 అంగుళం 6 అంగుళం రీబాండెడ్, మెమరీ ఫోమ్, లాటెక్స్ ఏదో ఒకటి వేస్తున్నారు. వేసేసి రేటు తగ్గించి అమ్ముతున్నారు, ఆన్లైన్లో పెట్టి అమ్ముతున్నారు. పెద్ద పెద్ద కంపెనీ, టాప్ 10 కంపెనీ వాళ్ళు కూడా ఈపీ షీట్లు పెట్టి 10,000 అమ్ముతున్నారు 6 6 పరుపు. కారణం ఏంటంటే ఈపీ షీటు అది యాక్చువల్గా వాడకూడదు, అందరికీ తెలుసు. కస్టమర్స్ రేటు తగ్గివ్వటం కోసం కానీ, వాళ్ళ ఖర్చులు పెరగటం కోసం కానీ, ఏదన్నా కానీ ఈపీ షీట్ పరుపుల్ని ఎక్కువగా వాడుకలోకి వచ్చేసినాయి. ఈ రోజున ఇళ్ళమ్మడి తిరిగి పరుపు 3,000కి 4,000కి అమ్మి వెళ్తుంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ ఈపీ షీట్ పరుపు మీరే తయారు చేసుకోండి. 1,000 రూపాయలు పడింది 5-6 సైజు. జిప్పు కవరు మీరు కొనుక్కొచ్చుకోండి. మా దగ్గర అంటే జిప్పు కవర్ అన్ని కాస్ట్లీ కాటన్గా ఉంటాయి. అసలు ఈపీ షీట్కి వాడే క్లాత్లు జిప్పు కవర్లు అయితే 400-500కి వచ్చేస్తాయి. అది వేసేసుకుంటే మీకు 1,500కి పరుపు తయారైపోయింది. 2 అంగుళాలు, 4 అంగుళాలు కావాలంటే 3,500కి తయారైపోయింది. ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటానని కోరుకుంటూ నమస్తే అండి.